For this wonderful opportunity to share some greetings on the occasion of New Year. As we welcome the New Year today, it truly feels meaningful to begin year within God's presence. A new year reminds us of fresh beginnings, new hopes, and opportunities to grow. It also gives us a moment to reflect on the year that has passed, the blessings we've received, the lessons we've learned, and even the challenges that strengthen our faith. Through every moment, God remained faithful and carried us through. As we step into this new year, let us remember that we do not walk into it alone. God goes before us, walks with us every step of the way. No matter what this year brings, joy or difficulty, success or uncertainty, we can trust Him completely. The Bible reminds us in Jeremiah chapter 29, verse 11, "For I know the plans I have for you, declares the Lord, plans to prosper you and not to harm you, plans to give you hope and a future." Let us hold on to this promise and choose faith over fear as we move forward. I pray that this new year brings peace to our hearts, strength in difficult times, and joy in simple blessings of life. May God bless our families, church, and each one of us in the year coming ahead. Wishing you all a blessed, joyful, and meaningful new year. Thank you.
వీటికి మంచి ఆరోగ్యం ఇచ్చారు. నేను ఎప్పుడు ఆ విషయంలో దేవుని స్తుతిస్తూ దేవుని కృప బిడ్డ మీద ఎప్పుడు ఉండాలని మీ అందరి ప్రార్థన కూడా, ఆ ఏంజల్ మీద ఉండాలని, బిడ్డ మీద ఉండాలని మీ అందరి ప్రార్థన కూడా ఎంతో అవసరమని నేను నమ్ముతూ ఉన్నాను. అలాగే ఇంకొక సంతోషకరమైన విషయం కూడా, నోయల్కు హవీలాకు దేవుడు మంచి మగ బిడ్డను దయచేశాడు. మా కుటుంబంలో ఎంతో సంతోషకరమైన ఇయర్ ఈ సంవత్సరం. బాధలున్నా దేవుని కృప మాకు తోడుగా ఉండి ఆ బాబు ఎంత చక్కగా ఉన్నాడంటే అంత బాగున్నాడు. మేము ఇంకా చూసి వచ్చింది, ఇంకా కళ్ళలో కూడా నేను పాప అనుకుంటూ ఉంటాం. నేను మళ్ళీ మంచి బిడ్డను ఆరోగ్యంగా బలంగా దేవుడు అనుగ్రహించాడు. అందరి ప్రార్థనలు, దేవుని కృప. ఎందుకంటే ఎన్నో కష్టాల్లో మేము ప్రార్థించిన ప్రతి ప్రార్థనకు దేవుడు ఆన్సర్ ఇచ్చాడు. ఒక్కొక్కసారి కొన్ని పరిస్థితుల్లో మేము ఓవర్కమ్ అవ్వగలమా లేదో అనుకున్నప్పుడు కూడా దేవుడు అన్నింటిలో దివాకర్ గారిని నిలబెట్టి ఆయన ఆరోగ్య విషయంలో కానీ, ఫైనాన్షియల్ విషయంలోని, ఆర్గనైజేషన్ విషయంలో కానీ ఒక్కొక్క స్టెప్ ముందుకు నడిపిస్తూ దేవుని కృప మాతో ఉంటుంది, మా కుటుంబం ఎప్పుడు ఉంటుందని నేను ఎప్పుడైతే ప్రార్థనలో ప్రార్థిస్తూ ఉంటాను. మార్నింగ్ ఈవినింగ్ ఎప్పుడు ప్రార్థన చేస్తున్నా ఆయన స్తుతిస్తూ ఉంటాను. మనము దేవుడు మన కుటుంబంలో చేసినటువంటి మేలుని బట్టి మనం ఏం చెల్లించలేము. ఆయన కృతజ్ఞతాస్తుతులు తప్ప మనం ఏం చెల్లించలేము. అలాంటి అవకాశాన్ని మన కుటుంబాల్లో మనకు దేవుడు ఇచ్చినందుకు దేవునికి వేల కొలది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ రీతిగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేయడానికి, దేవుని సన్నిధిలో నిలబడి మా కుటుంబం తరఫున, నా తరఫున నేను సాక్ష్యం చెప్పడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి మనకు మరొకసారి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేసుకుంటూ అవకాశాన్ని ఇచ్చినటువంటి సంఘ పెద్దలకు వందనాలు తెలియజేస్తూ ముగిస్తూ.
దైవజనులు డేవిడ్సన్ గారు, చైర్మన్, నూతన సంవత్సర ప్రోగ్రాంకి చైర్మన్గా ఉన్న పి కృపారావు గారు, సంఘ కాపరి రెవరెండ్ ఎన్ఎస్ స్వామి గారు, నా సతీమణి జమునారాయణ గారు, నా కుమార్తె జూడిత్, విచ్చేసినటువంటి సంఘ సభ్యులారా, ఈ నూతన సంవత్సర శుభాశీస్సులు మీకు అందిస్తున్నాను. నేను జస్ట్ ఒక 2-3 మినిట్స్ నేను విషయాన్ని చెప్పి ఆ తర్వాత నేను మాట్లాడతాను. నేను నా జీవితంలో చర్చి కడతాను అనుకోలేదు. నా జీవితంలో చర్చిలో ఒక పాస్టర్గా సెమినరీ కోర్సు చేస్తాను అనుకోలేదు. ఇది ఎందుకు చెప్తున్నానో లాస్ట్ మీకు అర్థమవుతుంది.
నేను చాలా రఫ్గా ఉండేవాడు, చాలా స్టబర్న్గా ఉండేవాడు, చాలా బ్యాడ్ హ్యాబిట్స్తో ఉండేవాడు. నేను పెద్దవాళ్ళని లెక్క చేసేవాడు కాదు, ఎవరిని లెక్క చేసే మనస్తత్వం కాదు నాకు ఫస్ట్ నుంచి. నా స్టూడెంట్ లైఫ్ అంతా రాడికల్ మెంటాలిటీ ఉండేది. నేను డేవిడ్సన్ గారు ఒక ఉద్యమాన్ని నడుపుతూ ఉన్నప్పుడు ఆ ఉద్యమానికి వ్యతిరేకంగా నేను వేరే వర్గంలో ఉన్నవాడిని. నేను చిన్నప్పటి దినానే నేను పోలీస్ లిస్టులో ఉండేవాడు. నా పేరు పోలీస్ లిస్ట్ చిన్నప్పుడే ఉంది. అది ఎందుకు తర్వాత చెప్తాను, సమయం కాదు కదా. నేను స్టేట్ 2-3 రాష్ట్రాలకి నేను టీవీలో కనపడ్డాను చిన్నప్పుడు. ఒక పెద్ద పెద్ద విషయంలో నేను పోలీస్ కేసులో ఉన్నాను. అప్పుడు నా వయసు దాదాపుగా నేను చదివే చదువు 8th class. ఆ టైంలో నేను చాలా టీవీలో నేను చూపించబడ్డాను. ఎందుకు చెప్తున్నానంటే దేవుని కార్యాలు చాలా గొప్పగా ఉంటాయి. మనిషి ఆలోచించే విధానం వేరు, బైబిల్లో చెప్పబడింది వేరు, దేవుని ఆలోచన వేరు. అలాగే నేను సడన్గా ఒకరోజు అర్ధరాత్రి నా ఇంటికి వచ్చి మంగళవారం మా అమ్మ లేపి నేను సెమినార్లో ఎగ్జామ్ రాస్తాను అన్నాను, బైబిల్ కోర్స్. మా అమ్మ నవ్వింది. ఆ రోజు టైం రాత్రి 9 గంటలు అంటే నమ్మలేదు. అయినా నేను మార్నింగ్ 4కి లేపి మా అమ్మ చేత వేడి నీళ్ళు స్నానం పెట్టించుకొని చేయించి నేను రామపక్కడికి వెళ్ళాను. వెళ్ళి ఆ రోజు మా నాన్నగారు లేరు. సరే మా అమ్మ ఫోన్లో చెప్పింది, నిజమేనా ఇది, ఏదో వండర్గా ఉంది, వాడు మారటం ఏంటి అని మా తండ్రి అనటం జరిగింది. కానీ నేను సెమినార్కి వెళ్ళాను. చాలా చక్కగా సెమినార్లో ఎంట్రన్స్లో అటెండ్ అయ్యి బైబిల్ కోర్సులో నేను జాయిన్ అయ్యాను. అప్పుడు నన్ను రెవరెండ్ ఫ్రాంక్లిన్ గారు నాకు గురువు, చాలా ముఖ్యుడు. వారు నన్ను చాలా దగ్గర తీశారు. సెమినార్లో కూడా చాలా గొడవలు జరిగాయి. ఆ గొడవలో ఉన్నాను నేను, యాజిటేషన్ జరిగాయి, ఉన్నాను నేను. అలాగే కృపారావు గారు మన చైర్మన్ గారు, వారు నాకు టీచర్, నాకు ఇంటర్మీడియట్లో లెక్చరర్. నేను స్క్వాడ్ కొట్టాను, కొట్టి సస్పెండ్ అయ్యాను, డిస్మిస్ చేశారు నన్ను. ఇలాంటి జీవితం చాలా మలుపులు తిరుగుతూ వచ్చిన జీవితం. ఆ తర్వాత మన సంఘాన్ని నేను పాస్టర్గా ఉండాలని ఆశించాను.
సంఘానికి పాస్టర్గా ఉండాలని ఆశించి ఆ తర్వాత మా తాతగారు Reverend George late Reverend George pastor, ఆయన చాలా గొప్ప సేవ చేశాడని విన్నాను. నేను నా తాతను చూడలేదు, అయినప్పటికీ ఆయన సేవ ఇప్పటికీ చెప్తూ ఉంటారు. అలాగా నేను గొప్ప సేవ చేయాలని ఆలోచించాను. సెమినరీ అయిన తర్వాత నేను 12 డిసైపుల్స్ 12 మంది శిష్యులని నేను సైకిల్ తీసుకొని 12 సైకిల్ తీసుకొని సువార్త ప్రకటించాను. రామాయణం టు చెన్నై ఎన్నో విలేజెస్ తిరిగాను. 2-3 నెలలు నేను సువార్తలో ఉన్నాను. ఆ టైంలో చాలామంది నన్ను అప్రిషియేట్ చేశారు. ఆ తర్వాత నేను ఆర్గనైజేషన్లో దేవదాన గారికి హార్ట్ అటాక్ వచ్చింది. అప్పుడు నేను ఆర్గనైజేషన్లో రావాల్సి వచ్చింది, లేకపోతే నాకు ఆలోచన లేదు. కానీ ఆర్గనైజేషన్లో రావాల్సిన పరిస్థితి ఇది కర్నూలులో ఏర్పడింది. కర్నూలులో అందరూ కూర్చున్నారు అధికారులు అందరూ. మా అధికారి చనిపోయాడు, రెవరెండ్ దానమయ్య గారు. ఆ సమయంలో మీరందరూ ఉండాల్సింది అన్నారు. నేను ఈ కీ పోస్ట్ తీసుకోవడానికి నాకు తెలుసు, కష్టాలు ఎక్కువ ఉంటాయని నాకు తెలుసు, ఒక నాయకత్వం చేయడంలో చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని తెలుసు. ఇవన్నీ తెలిసి నేను నో అన్నాను, కాదు అని అందరూ కలిసి ఒప్పించి నా చేత హైదరాబాద్లో ప్రమాణ స్వీకారం చేయించారు, ఓతు పలికించారు. ఆ దినం నుండి ఈ దినం వరకు నేను ఎప్పుడు బ్యాక్ స్టెప్ వేయలేదు, ఎప్పుడు బ్యాక్ స్టెప్ వేయలేదు. ఎన్నో సమస్యలు వచ్చాయి, ఎన్నో శ్రమలు వచ్చాయి, ఎన్నో కష్టాలు వచ్చాయి, ఎన్నో చెరసాలు చూశారు, ఎన్నో పోరాటాలు చూశారు, ఆకలి చూశారు, ధనము చూశారు, వస్త్రాల డబ్బులు చూశారు, ఖర్చు పెట్టారు. పేదల్ని ముట్టుకున్నా, కుష్టివ్యాధిని తాకా, ప్రార్థన చేశారు. అనుకోలేదు ఇన్ని మలుపులు నా జీవితం తిరుగుతుంది. ఆ తర్వాత రోజులు గడిచే కొద్దీ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాయి. నేను రోజు 4 అవర్స్ మాత్రమే నిద్రపోయేవాడు. దాదాపుగా ఒక 25 years నేను చాలా కష్టపడ్డాను ఆర్గనైజేషన్లో. కానీ నాకు ఇప్పుడు కూడా ఆర్గనైజేషన్ అంటేనే ప్రాణం. నా కుటుంబం కాదు, నా సంఘం కాదు, నా ప్రజలు కాదు, నా సంస్థే నాకు ముఖ్యమని మీకు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఆ సంస్థ ఒక రిలీజియస్ ఆర్గనైజేషన్. రిలీజియస్ ఆర్గనైజేషన్లో ఎన్నో సమస్యలు, ఎన్నో సమస్యలు. సాతానుడు ఎట్టి చెందుతాడు చెప్పలేము, ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎటు వస్తాడో వాడు, బ్యాక్ నుంచి వస్తాడా, ఫ్రంట్ నుంచి వస్తాడా, నిద్రపోతుంటే లేపుతాడా, ఇది అలాంటి సమస్యల్లో నేను నలిగి నలిగి బయటకు వచ్చాను. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో మీకు తెలియపరిచేది, నేను చాలా సంతోషంగా ఉన్నాను ఈ దినం గత 29వ తేదీ నుంచి. ఎందుకంటే నూతన సంవత్సరంలో నాకు ఒక మనవడిని ఇచ్చాడు దేవుడు, చాలా ఆరోగ్యవంతుని ఇచ్చాడు. ఆ బిడ్డను నేను ఇంకా కలవలేదు, కానీ నా మిస్సెస్ నా బిడ్డను పోయి ఆ బిడ్డని గమనించి చూసి బ్లెస్ చేసి వచ్చారు. కానీ నేను పోలేకపోయాను, కానీ పోతాను. కానీ వాడిని చూసినప్పుడు ఆ బాబుని నేను ఒక మాట చెప్పాను కుటుంబంలో. సౌత్ కొరియాలో కిమ్ ఉన్నాడు ప్రెసిడెంట్. కిమ్లా ఉన్నాడే, పెద్ద నాయకుడు అయిపోతున్నాడు, కిమ్లా ఉన్నాడే, అటైతే వీడి పేరు గుండెమడుగుల కిమ్ అని నేను మనసులో అనుకున్నాను. ఎందుకంటే నా తర్వాత జనరేషన్ నా మనవడు రావాలి, కుమారుడు రావాలి, మనవడు రావాలి, సంతోషం. కానీ దేవుని చిత్తం ఎలా ఉందనేది మనకు ఒక క్వశ్చన్ మార్క్. దేవుని చిత్తం మనం చెప్పలేము. జమున అడ్వకేట్ అవుతుందని నేను అనుకోలేదు. జమున ఒక సర్టిఫికేట్ టీచర్, నన్ను పెళ్లి చేసుకోవాలని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. వాళ్ళ ఇంటికి పోయిన పరిస్థితుల్లో జమున వాళ్ళ ఇంటికి నేను పోయాను. చాలామంది తెలియదు కొన్ని విషయాలు. ఆ విషయాలు నేను ఒక 2 నిమిషాలు చెప్పాను. జమున వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు నా టైం ఎన్ఎస్ సాల్మన్ గారు తీసుకెళ్ళారు. ఎన్ఎస్ సాల్మన్ గారు, మా పాస్టర్ గారు, జమునాకు మేనమామ గారు. ఈయన వాళ్ళ చెల్లి ఇంటికి తీసుకెళ్ళారు. వెళ్ళినప్పుడు నా పరిస్థితులు చాలా దీనమైన స్థితిలో ఉన్నాను, చాలా ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. అలాంటి సమయంలో నేను వారి ఇంటికి వెళ్ళాను. వారు ఆదరించారు. క్రైస్తవ ప్రేమ అంటే చూపించారు. ఆ కుటుంబం చూపించి నన్ను ఆదరించారు. ఆదరించిన తర్వాత అక్కడి నుంచి ఒక అగ్నిలాగా లేచి పనిచేశారు. చేసి నాకు 100 ఏనుగుల బలం ఇచ్చారు. వారు ఇస్తే అక్కడి నుంచి లేచి చెరసాలకు వెళ్ళారు. చెరసాలలో అద్భుత కార్యాలు చేశారు. గుంటూరు చెరసాలలో మీరు కనుక్కుంటే నేను ఒక సంచలనం అక్కడ ఆ 6 నెలలు నేను పేదలకు లోపల ఎంతో సేవ చేశాను, ఖైదీలకు ఎంతో సేవ చేశాను, ఎన్నో గాయాలు మాపాను, మెడికల్గా ట్రీట్మెంట్ ఇచ్చాను, ఓదార్చాను, బెయిల్ రావడానికి బెయిల్ ఇచ్చాను, కష్టాల్లో ఉన్న కాపాడాను, బట్టలు లేని వాళ్ళకి బట్టలు ఇచ్చాను, సోపులు లేని వాళ్ళకి సోపులు ఇచ్చాను, పేస్ట్ లేని వాళ్ళకి పేస్ట్ ఇచ్చాను, దీనస్థితిలో ఉన్న వాళ్ళ దగ్గర తీసుకున్నాను. అలాంటి చెరసాలలో నేను గొప్ప సర్వీస్ చేశాను. ఒక సాటిస్ఫాక్షన్. మనిషి జీవితం ఎప్పుడు ఎలా జరుగుతుందో తెలియదు. మనిషి జీవితం ఏ క్షణం ఏమవుతుందో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో మనం జీవిస్తూ ఉంటాం. కాబట్టి నా మిస్సెస్ జమున చదివి వినిపించాలని కోరుతున్నా.
ప్రసంగి మొదటి నుంచి. దుర్దినములు రాకముందే, దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని నీవు చెప్పు సంవత్సరం రాకముందే తేజస్సునకు తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములను చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తరువాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. ఆ దినమున ఇంటి కావలివారు వణుకుదురు, బలిష్ఠులు వంగుదురు, విసురువారు కొద్దిమంది అగుట చేత పని చాలించుకొందురు, కిటికీలలో గుండా చూచువారు కానలేకయుందురు. తిరుగటి రాళ్ల ధ్వని తగ్గిపోవును, వీధి తలుపులు మూయబడును, పిట్ట యొక్క కూతకు ఒకడు లేచును. అలాగే 12వ అధ్యాయం 8వ వచనం. సమస్తము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు. సమస్తము వ్యర్థము. 12వ అధ్యాయం 13వ వచనం. ఇదంతయు వినిన తరువాత తేలిన ఫలితాంతమిది: దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను. మానవ కోటికి ఇదియే విధి. గూఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శ చేయనప్పుడు ఆయన ప్రతి క్రియను, అది మంచిదే గాని చెడ్డదే గాని, తీర్పులోనికి తెచ్చును. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని.
ప్రసంగి 12వ అధ్యాయం, పరిశుద్ధ గ్రంథంలో ప్రసంగి 12వ అధ్యాయం చదువుతుంటే న్యూ ఇయర్లో ఎలా ఉండాలి అనేది ఈ మీనింగ్ అర్థమవుతుంది. ఇది మీరందరూ కూడా తప్పకుండా ప్రసంగి 12వ అధ్యాయం చదవండి. నూతన జీవితంలో చీకటి కమ్మకముందే, వర్షము వచ్చి మేఘము రాకముందే, ఈ పదాలు నూతన జీవితంలో చాలా అవసరం. అంటే యాక్టివ్ ఉండమని. మన కుటుంబం, మన జీవితం, మన ఆరోగ్యం, ఇవన్నీ దేవుని మీద ఆధారపడి ఉన్నాయి. That is my faith. కాబట్టి మీరు ఈ దినము నుండి నూతన జీవితంలో టైం వేస్ట్ చేసుకోకూడదని నేను తెలియపరుస్తున్నాను. జ్ఞానంతో, ప్రసంగి జ్ఞానంతోనే పనిచేశాడు. ఆయుధం ఉండేది ప్రసంగి. ప్రసంగి ఇంకొక కార్యక్రమాలు ఏం చేయలేదు. ఆయన జ్ఞానంతో పనిచేసి వర్ధిల్లాడు. కాబట్టి మన జ్ఞానంతో ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్క బిడ్డ ఉండాలని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే దేవుడు చాలా గొప్పవాడు. దేవుని మించిన వారు ఎవరూ లేరు, ఎవరూ లేరు. దేవుడే మన లాస్ట్ గోల్. కాబట్టి ఈ కార్యక్రమంలో నేను ఎన్నోసార్లు బైబిల్ పక్కన పెట్టిన రోజులు ఉన్నాయి. నేను సాతానుతో పోరాడిన రోజులు ఉన్నాయి. కానీ నేను తెలుసుకున్న ఒకటి, Jesus is only God. యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే దేవుడు.
ఆయన మాత్రమే రక్షకుడు, ఆయన మాత్రమే దయా కరుణ కటాక్షం కలిగిన వాడు. మన కష్టాల్ని, మన బాధల్ని, మన సంతోషాన్ని, మన ఉన్నతమైన స్థితిని దీవించాలన్నా, ప్రకట్ చేయాలన్నా only Jesus Christ. That is the believe everybody. ప్రతి సంఘంలో ఇది మీరు చాటి చెప్పండి. మీ కుటుంబంలో ప్రతి ఒక్కరిని కలిగి ఉండాలని నేను కోరుచున్నా. ప్రసంగి ఎంత కాన్ఫిడెన్స్ అండి, ప్రసంగి చెప్పింది జరిగింది, ప్రసంగి ఏం చెప్తున్నాడో జరిగింది. ఒక దేవుని బిడ్డ ఏమి చెప్తే జరుగుతుందంటే, మీరు దేవునితో ఉంటే అదే జరుగుతుంది. నేను చాలా విషయాలు చెప్తూ ఉంటాను. ముందుగానే నీకు ఎలా తెలుసు నన్ను అడుగుతుంటారు, ఎలా చెప్పగలుగుతున్నావు? That is power of God. నేను కాదు. మా లాయర్ శ్రీనివాస్ గారు చెప్తాను, ఈ కేసులో మనం ఓడిపోతాం, ఈ కేసులో మనం గెలుస్తాం, ఈ కేసులో మనం ఇబ్బంది పడతాం, ఈ కేసులో మనం విజయాన్ని సాధిస్తాం, ఈ కేసు ఇప్పుడు జరగదు, కొన్ని సంవత్సరాల తర్వాత జరుగుతుంది. నేను ముందుగానే గెస్ చేసే మెంటాలిటీ నాకు దేవుడు ఇచ్చాడు, ఆ జ్ఞానం ఇచ్చాడు. నేను ఇంట్లో ప్రతి ఒక్కరికి ఏమి చేయాలో, ఏం చేయబోతున్నారో, ఏమి జరుగుతుందో అని చెప్తాను. దేవుడు నాకు ఇచ్చాడు. నేను అందరికీ చెప్తే మంత్రం మంత్రం అంటాను. అందుకని నా ముఖ్యంగా చెప్పుకుంటాను, మీరు ఇలా ఉండండి, ఇలా ఉండండి, ఇలా ఉండండి. నూతన సంవత్సరంలో మీరు ఎలా జీవించాలో బైబిల్ని చదివి ప్రార్థించి ప్రార్థనాపూర్వకంగా నూతన జీవితంలో మీరు ఉండాలని నేను ఆశిస్తూ ఉన్నా. ఉన్నప్పుడే మీరు వర్ధిల్లుతారు, ఉన్నప్పుడే మీరు ఆశీర్వదించబడతారు. మన సంఘం ఇంతవరకు ఆశీర్వదించబడింది అంటే గత సంవత్సరాల నుండి మనం చూసాం. ఫస్ట్ మన సంఘం ఒక కూరు గుడిసె, ఆ తర్వాత రేకుల షెడ్, ఆ తర్వాత చిన్న స్లాబ్ బిల్డింగ్. ఈరోజు కావలి టౌన్లో, నెల్లూరు జిల్లాలో ఉన్నతమైన సంఘంగా మనం కట్టగలిగాం. ఇవన్నీ దేవుడి నిర్ణయాలు, నా పవర్ కాదు, నా మనీ కాదు, దేవుడు ఇచ్చిన అవకాశాన్ని నేను ఉపయోగించుకున్నాను. కాబట్టి సంఘంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ, ప్రతి ఒక్క స్త్రీ, పురుషుడు, పాప, చిన్న బిడ్డలు, పెద్ద బిడ్డలు, ప్రతి ఒక్కరు జ్ఞానంతోనే బతకాలి. మూర్ఖతతో ఉండకూడదు. దేవుని యొక్క దగ్గర జ్ఞానంతోనే ప్రార్థించాలి. చాలా మంది మూర్ఖంగా ప్రార్థిస్తుంటారు, ఖండిస్తుంటారు దేవుణ్ణి. ఓ ప్రభువా, నువ్వు నాకు చేయలేదు ఈ పని, నిన్ను నేను ప్రార్థన చేయను, నిన్ను నేను ఆరాధించను అని కూడా ప్రార్థన చేసేవాడు ఉంటారు. అది కరెక్ట్గా దేవుణ్ణి మనం ఆరాధించాలి, జ్ఞానంతోనే ఆరాధించాలి, జ్ఞానం కలిగి జీవించాలని నూతన సంవత్సరంలో మీరందరూ పిల్ల పాపలతో మీ కుటుంబాలు వర్ధిల్లాలని, ఉన్నతమైన స్థితిలో ఉండాలని నేను మనసారా చర్చి ఎల్డర్గా నేను మీకు వందనాలు తెలియపరుస్తూ ముగిస్తున్నాను. Thank you very much. ఇప్పుడు కేక్ కట్ చేస్తాం కొద్దిగా.
మన బ్రతుకునందు కొత్త ఏడు మొదలు పెట్టేను. కొత్త మనసు తోడ మీరు కొత్త ఏటా ప్రభుని సేవ. బెత్తర పడకుండ చేయు ఉత్తమోత్తమంబు చూడ కొత్త ఏడు మొదలు పెట్టేను. మన బ్రతుకునందు కొత్త ఏడు మొదలు పెట్టేను. పొందియున్న మేలులన్నీయు
మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.